ప్రస్తుతానికైతే కొంచెం స్ట్రగ్లింగ్ అండి.
మీరండి?
నేను కూడా స్ట్రగ్లింగ్. నువ్వు మొగాడివైతే, ఒక అమ్మ అబ్బకు పుట్టుంటే, నీలో ప్రవహించేది రక్తమే అయితే నాకు ఫస్ట్ బ్యాటింగ్.
అరే ఏం ఆడుతున్నావురా నువ్వు?
అరే మంచిగా ఆడరా.
నీ అమ్మ అన్ని కోసం ఎందుకు ఆడుతున్నావురా నువ్వు అసలు?
హలో.
నా జీవితంలో ఇంకా ఎన్నెన్ని కష్టాలు చూడాల్సి వస్తుందో నాకే తెలియటం లేదు. కలల్లో ఎన్ని కష్టాలు వచ్చినా కళ్ళు తెరిచిన వెంటనే అవన్నీ చిటికలో మాయమైపోయినట్టు నిజ జీవితంలో కూడా అలా జరిగితే ఎంత బాగుంటుంది.
అన్నయ్య బాధపడకండి అన్నయ్య.
చెప్పరా.
నీ వల్లనే
మామ, నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి. నా వల్లనే ప్రాబ్లం అయితే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
ఏగంతా నీ వల్లనేరా.
నా వల్లనే ప్రాబ్లం అవుతుందారా, వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
అరే నీ
అరే
నా వల్లనే ప్రాబ్లం అయితే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
ఇప్పుడు తెలియదు.
నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ, దున్న మీద పుండుని కాకి పొడుస్తున్నట్టు పొడుస్తున్నారా?
ఏంటి బాబు?
ఇలాంటి సంఘటన ఇంతకు ముందు ఎప్పుడైనా జరిగిందా, లేక ఇదే మొదటిసారా?
ఇలాంటి సంఘటనలు ఇంతకు ముందు చాలా జరిగాయి, కానీ ఇదే మొదటిసారి.
చిన్నయ్య పెద్ద రియల్ ఎస్టేట్ టైకూన్.
డాడీతో గట్లన్నా మాట్లాడేది?
అట్లా కాదు మమ్మీ, నేనున్న ప్రెషర్కి నేను పచ్చిబియ్యం తింటే అది కడుపులకు పోయినాక అన్నం అయ్యేటట్టున్నది.
మాట మీద నిలబడే మనిషివి కాబట్టిల్లు నువ్వు.
నిలబడా నేను వేస్ట్. తాగక ముందు ముప్పై చెప్తా, తాగినాక తొంభై చెప్తా. నేను నెక్స్ట్ డే పొద్దుగాల మర్చిపోతా. అసలు నాతో పెట్టుకోకుర్రి.
మూతి మీద గుట్టకు షానన్, నా బర్త్డే ఇవాళ.
అవునా అవునా అవునా?
మీరు టీవీ సీరియల్ యాక్టర్స్ లాగా మూడు మూడు సార్లు రియాక్ట్ కాకండి అన్నిటికీ. మ్యాటర్ ఒకటి.
కంటపడ్డావా కనికరిస్తానేమో, ఎంటపడ్డానా నరికేస్తావా బా.
చూడప్ప సిద్ధప్ప, నేను మాట చెప్తాను, పనికొస్తే ఏడనే వాడుకో, గుర్తుకొస్తే ఏడనైనా వాడుకో. నేను సింహం అంటానబ్బా, అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకోగలను, అంతే తేడా. మిగతాదంతా సేమ్ టు సేమ్. ఆ అయినా లాస్ట్ మంచి మంది అయితే దానికి వచ్చే కిక్కే వేరబ్బా.
చూసేశాను, ఈ జన్మకి చాలు. నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను అన్నయ్య. రే చెప్తే వినరా, రే వద్దు, నేనున్నాను నీకు, రే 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 వినరా వినరా, రే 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 వద్దు ప్లీజ్.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.